ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షనర్లకు సేవలు మరింత వేగంగా, పూర్తి పారదర్శకంగా అందించేందుకు ప్రభుత్వం ముఖ్యమైన చర్యలు చేపట్టింది. ముఖ్యంగా జనరల్ ప్రొవిడెంట్ ఫండ్ జీపీఎఫ్ సేవలను అధునాతీకరించారు. ఆర్థిక శాఖ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ప్రాసెసింగ్ సిస్టమ్ కోసం ప్రత్యేకంగా ఒక అధునాతకమైన కొత్త అప్లికేషన్ను రూపొందించింది. ఇది పెన్షనర్లందరికీ లబ్ధి చేకూరుస్తుంది. ఈ వ్యవస్థ అమలుకు, పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి సంబంధించి ఆర్థిక శాఖ విభాగం కార్యదర్శి వినయ్ చంద్ గారు ఒక సర్క్యులర్ జారీ చేశారు. ఇందులో భాగంగా పెన్షనర్లతో త్వరలో ఒక కీలక సమావేశం నిర్వహించనున్నట్లు తెలిపారు. ఇది పెన్షనర్ల డిమాండ్లను నెరవేర్చడానికి మొదటి అడుగు. అలాగే అరవై ఏళ్ళు దాటిన ప్రతి పెన్షనర్కు ఇచ్చే పెన్షన్ మొత్తాన్ని ఐదు వేల నుంచి పదివేలకు వరకు పెంచడానికి కొత్త మార్గదర్శకాలను కూడా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు సమాచారం. ఇది నిజంగా ఒక శుభ పరిణామం. ఈ పెంచిన మొత్తంతో పాటు ఇతర లబ్ధిదారులు అరవై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి డబ్బులు సులభంగా వారి బ్యాంక్ ఖాతాలోకి లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి నేరుగా జమ అయ్యేలా ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పద్దెనిమిది నెలల బకాయిల చెల్లింపుల విషయంలో ప్రభుత్వం ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. పెన్షనర్లు ఎదురు చూస్తున్న పద్దెనిమిది నెలల బకాయిల మొత్తాన్ని త్వరలోనే చెల్లించడానికి ఆర్థిక శాఖ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. దీని దీనికి సంబంధించిన విధి విధానాలు త్వరలో ప్రకటించబడతాయి. అలాగే పెన్షన్ పెంపు, బకాయిల చెల్లింపు తేదీలు, కొత్త మార్గదర్శకాలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవడానికి మీ సంబంధిత బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీసును సంప్రదించవచ్చు.